ఇప్పుడు మీరు ఇట్లాగే ఇట్లా న్యాయాలు ఓన్లీ మీ వరకే చేసుకుంటా పోతా ఉంటే వీళ్ళు ఎంగిలి మెతుకులు, వీళ్ళ బతుకులు ఇంతే, వీళ్ళు ఎంగిలి మెతుకులకు ఆశపడే వాళ్ళు, ఇక వీళ్ళు ఇంతే, వీళ్ళు అసలు పైకి రావద్దు అనుకుంటే ఎట్లాగ అవుతుంది? మనకి సర్వ హక్కులు సర్వ హక్కులు సమస్త ప్రజానీకానికి ఉన్నాయి. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, మనం రాసుకున్న రాజ్యాంగంలో సర్వ హక్కులు సర్వ కులాలకు, సర్వ మతాలకు, సర్వ ప్రజానీకానికి అన్నిటికీ వాళ్ళ వాళ్ళకున్న జీవన విధానాన్ని బట్టి భగవంతుడు అంబేద్కర్ రాసిన రాజ్యాంగం మన కళ్ళ ముందు కదలాడుతూ ఉంది. ఆనాటి స్వాతంత్ర సమయ సమరయోధుల పోరాట స్ఫూర్తి కూడా మన కళ్ళ ముందు ఇంకా చెక్కినట్టే ఉంది. తెలంగాణ మీద మనం పోరాడిన, తెలంగాణ మీద ప్రజలందరూ పోరా సామాజిక వర్గాలు, మన ప్రజా చైతన్యం అంతా కూడా పోరాడిన ఈ చరిత్ర అంతా మన కళ్ళ ముందే ఉంది. అయినా కూడా మీరు ప్రజలను పిచ్చోళ్ళని చేస్తే బాగుండదు. ఈరోజు గ్రూప్ వన్ ఈరోజు ప్రభుత్వానికి చెప్పుతో కొట్టినట్టు, ఈరోజు ప్రభుత్వానికి చెప్పుతో కొట్టినట్టు. బీసీల బీసీ ఎస్సీ ఎస్టీ మీద బతుకుల మీరు, వాళ్ళ బతుకుల మీద అంటే మా బతుకుల మీరు బలంగా మీరు బలంగా తన్నినట్టు. కాబట్టి ఈరోజు హైకోర్టు తీర్పు వచ్చింది. ఇంకా మా బతుకులని తన్నకండి. నేను దయచేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను, నాటకాలు మానేయండి. నీ నాటకాలు వద్దు. మీరు బీసీలకి అంటే బీసీ ఎస్సీ ఎస్టీలకి మేము చేస్తాం, తప్పకుండా న్యాయం చేస్తామంటే మనస్ఫూర్తిగా చేయండి, మనస్ఫూర్తిగా. ఎందుకంటే చరిత్రలో నిలిచిపోతారు మీరు. కానీ ఈ రాజకీయ పరిమాణాల ద్వారా, ఒకరి మీద ద్వేషం ద్వారా, ఒకరి మీద స్వార్థం ద్వారా రాజకీయాలన్నీ మా మీద ప్రయోగిస్తానంటే అలసిపోయినాం. డెబ్బై తొమ్మిది సంవత్సరాల నుంచి మేము అందరం అలసిపోయినాం బాగా. ఇంకా మమ్మల్ని వాడుకొని మాతో ఓట్లు వేయించుకొని మమ్మల్ని నమ్మించేలాగా ప్రవర్తించి అడ్డమైన హామీలు ఇచ్చి మా బతుకులను సర్వనాశనం చేయకండి. ఇప్పుడు మాకు తెలివితేటలు వచ్చినాయి, ఖచ్చితంగా వచ్చినాయి. ఇప్పుడు ఈ రోజు హైకోర్టు ఇచ్చిన తీర్పుతో ఒక టెన్ పర్సెంట్ జనాలు ఇంకా మారిపోతారు, ఇంకా డెఫినెట్గా మారిపోతారు. మాలో ఐక్యత పెరుగుతుంది, తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ పెరుగుతుంది. ఇప్పటికీ కూడా మీరు ఇంకా ఈ రాజకీయ నాటకాలు మా పైన ప్రదర్శిస్తారంటే రాబో రోజుల్లో ఖచ్చితంగా మీకు సమాధానం దొరుకుతుంది అని తెలియజేస్తూ రెండు వేల ఇరవై ఎనిమిదిలో షాద్నగర్ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నాను. నన్ను బలపరిచి నన్ను మీ బిడ్డగా ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్తే. మీ PRUTHVIRAJ.